నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మిథున రాశి మిథున లగ్న జాతకులకి నవమ స్థానంలో రాహు యొక్క ట్రాన్సిట్ అనేది శతభిష నక్షత్రంలో స్వనక్షత్రంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. ఇది కంప్లీట్గా twenty third November twenty twenty five to thirty June twenty twenty six almost seven months plus time పీరియడ్లో ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుందన్నమాట. సో చాలా చేంజెస్ అయితే ఉంటాయి నవమ స్థానానికి సంబంధించి. అండ్ ఇక్కడ రాహు యొక్క ప్లేస్మెంట్ అండ్ శతభిష నక్షత్రానికి సంబంధించి మూడింటిని బేస్ చేసుకుని అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా చేంజెస్ అయితే ఉంటాయి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి. అండ్ మొత్తం చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంక్లూడ్ చేశాను అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక మంచి అనాలిసిస్ అండ్ డీటెయిల్డ్ ఇదైతే వస్తుంది అనమాట, అవగాహన వస్తుంది. సో చూసుకుంటే ముందుగా మీకు శతభిష నక్షత్రానికి సంబంధించి ఒక చిన్న డీటెయిల్డ్ పాయింట్ అనేది తెలియాల్సి ఉంటుంది. ఎందువల్ల అంటే అది తెలిస్తేనే మీకు నెక్స్ట్ చెప్పబోయే ప్రిడిక్షన్స్ అన్నిటి కూడా రిలేట్ అవ్వగలుగుతారు. శతభిష నక్షత్రం అనేది కుంభరాశిలో ఉంటుంది అనమాట. రాహు యొక్క నక్షత్రం అవుతుంది. అండ్ హీలింగ్కి సంబంధించి, రెజనరేషన్కి సంబంధించి, ఇంట్రాస్పెక్షన్కి సంబంధించి, స్పిరిచువాలిటీకి సంబంధించిన నక్షత్రం. అంటే ఏంటంటే బేసిక్గా తెలుగులో చూసుకుంటే మనకి ఈ నయం అవడం కావచ్చు, ఓకే, మనకి ఏదైనా గాయాలు కానీ ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, మనకైన గాయాలు అనేవి హీల్ అవ్వడం కానీ, ఓకే, ఆత్మ పరిశీలన ఎక్కువగా ఉండడం, పునర్జీవనం అనేది పొందడం, వీటికి అండ్ ఆధ్యాత్మికత ఎక్కువగా ఉండడం, వీటికి సంబంధించిన నక్షత్రం అనమాట ఈ శతభిష నక్షత్రం. ఇది డైరెక్ట్గా వరుణ దేవుడికి లింకేజ్ ఉన్న నక్షత్రం అవుతుంది. ఓకే, ఆ లింకేజ్ ఏంటి, ఎలా ఫామ్ అయింది, అవన్నీ కూడా నేను నక్షత్ర సిరీస్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ముందుగా ఈ నార్మల్గా చూసుకుంటే, so god of cosmic waters and హీలింగ్కి సంబంధించిన దేవుడైన వరుణ దేవుడి యొక్క వరుణ దేవుడితో లింకేజ్ ఉన్న నక్షత్రం అనమాట. సో దీనికి కూడా ఆ యొక్క క్వాలిటీస్ అన్ని కూడా ఉంటాయన్నమాట శతభిష నక్షత్రానికి. సో ఆ శతభిష నక్షత్రంలో మీకు ప్లేస్ అయిన గ్రహాల ఆధారితంగా అండ్ ఆ శతభిష నక్షత్రం మీకు ఏ రాశి ఏ భావం అవుతుందో దాని ఆధారితంగా మీకు కంప్లీట్గా ఫలితాలన్నీ కూడా చెప్పబడతాయి అనమాట. సో ప్రస్తుతానికి చూసుకుంటే మీకు నవమ స్థానం house of religion and house of father, father హెల్త్కి సంబంధించి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్కి సంబంధించి, ఆత్మ ఆధ్యాత్మికత దైవత్వానికి సంబంధించి, అదృష్టానికి సంబంధించి అండ్ ఫార్చ్యూన్ వీటన్నిటికీ సంబంధించిన నక్షత్ర సారీ అన్నిటికీ సంబంధించిన భావం నవమ భావం అనమాట, నవమ స్థానం అనమాట. సో కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసుకుంటే ఇక్కడ నవమ స్థానంలో జరగడం వల్ల డిఫరెంట్ కల్చర్స్ అనేటివి, ఎందుకంటే రాహు ఎప్పుడైనా సరే out of outside of the culture, outside of our రిలీజియన్ని represent చేసి నక్ష ప్లానెట్ అనమాట. అంటే బేసిక్గా ఎట్లా చెప్పాలంటే హిందూస్కి ముస్లిమ్స్ని, ముస్లిమ్స్కి హిందూస్ని, ఓకే, హిందూస్కి క్రిస్టియన్స్ని, క్రిస్టియన్స్కి హిందూస్ని, ముస్లిమ్స్ని, ఇట్లా ఇలాంటి రిప్రజెంట్ చేసే గ్రహం రాహు. ఓకే, మన రిలీజియన్ కాకుండా అవతల వేరే రిలీజియన్ని, వేరే కల్చర్ని మనకి అలవాటు చేయడానికి కావచ్చు, మనకి చూపించడానికి కావచ్చు, మనం ఎక్స్పీరియన్స్ చేయడానికి కావచ్చు, కారకుడైన గ్రహం రాహు గ్రహం అనమాట. ఓకే, సో సో మేజర్గా ఇక్కడ నవమ స్థానంలోకి జరగడం వల్ల నవమ స్థానం డెస్టినీకి సంబంధించి కూడా, పూర్వపుణ్యానికి సంబంధించి కూడా, సో ఈ టైం పీరియడ్లో ఎక్కువగా మీకు అంటే twenty third November to thirty June twenty twenty six వరకు కూడా ఎక్కువగా మీ డెస్టినీ రోల్ అనేది ఎక్కువగా ప్లే అవుతుంది అనమాట. లైక్ ఏంటంటే మీరు ఏం చేయకుండానే కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ చుట్టుపక్కల నుంచి జరగడం కావచ్చు, డిఫరెంట్ కల్చర్స్ ఉన్న పీపుల్తో మీకు పరిచయాలు అవడం కానీ, అవన్నీ కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయడం కానీ, వాటిల్లో మీకు కొన్ని కొన్ని నచ్చడం, కొన్ని నచ్చకపోవడం, ఇట్లా బేసిక్గా experiences of other cultures and other religions అనేవి మీకు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ టైం పీరియడ్లో స్పిరిచువాలిటీ చాలా బాగా పెరుగుతుంది. And gurus, teachers, mentors, astrologers and ఈ యొక్క బేసిక్గా హీలర్స్కి సంబంధించి ఎవరైతే గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో ఎవరైతే ఉంటారో అలాంటి పీపుల్ మీద రెస్పెక్ట్ కావచ్చు, వారితో పరిచయాలు కావచ్చు, వారితో ఆ యొక్క రిలేషన్షిప్ కావచ్చు, అన్నీ కూడా చాలా బాగా బిల్డ్ అవుతాయి. పాజిటివ్ సైడ్ ఆఫ్ ప్రోగ్రెస్ అనేది చాలా బాగుంటుంది. బిలీఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ స్పిరిచువాలిటీ సైడ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికత వైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఫేవరబుల్ ట్రాన్సిట్ అనమాట. అండ్ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కిల్స్ లెర్నింగ్కి సంబంధించి పర్టికులర్ టెక్నాలజీకి సంబంధించిన స్కిల్స్ లెర్న్ చేయడానికి కానీ ఇలాంటి వాటికి చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్. ఎందువల్ల అంటే అంటే పర్టికులర్గా ఏఐ కానీ, ఏఐ అండ్ ఎంఎల్ కావచ్చు, డేటా సైన్సెస్ కానీ, డేటా సెక్యూరిటీస్ అనేసి, ఒక బిగ్ డేటాస్ అనేసి చాలా ఉంటాయి కదా ఈ యొక్క సిఎస్సి జోన్ జోనరాలో ఉండే వారికి. సో ఇట్లా ఇలాంటి ఇలాంటి సబ్జెక్ట్స్ ఏదైనా నేర్చుకోవడానికి కూడా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఎందుకంటే రాహు టెక్నాలజీని రిప్రజెంట్ చేస్తాడు, ఈ యొక్క కంప్యూటర్స్ని వీటన్నింటిని కూడా ఆ సైన్సెస్ని రిప్రజెంట్ చేస్తారు. కాబట్టి మీకు డిజిటల్ మీడియాకి సంబంధించినటువన్నీ కూడా రాహు ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మీకు ఏదైనా ఏఐకి సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సెస్కి సంబంధించి ఏ విధంగా స్కిల్స్ నేర్చుకొని జాబ్ సెక్యూర్ చేద్దామన్నా కూడా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్. బేసిక్గా higher education for computerized skills అన్నిటికీ కూడా చాలా టైం పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. ఎవరైనా కోర్సెస్ జాయిన్ అవ్వాలనుకున్నా, ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా మీరు జాయిన్ అవ్వచ్చు, స్టార్ట్ చేయొచ్చు. సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. అండ్ ఇదే ట్రాన్సిట్ మీకు ఫారిన్ ట్రావెల్స్ కూడా చాలా మంచి అవకాశాలు ఇస్తాయి. ఎందుకంటే నవమ స్థానం లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్కి సంబంధించి, అది కూడా పర్పస్ఫుల్ ట్రావెల్స్ని సంబంధించింది నవమ స్థానం అనమాట. అష్టమ స్థానం అంటే కూడా ట్రావెల్సే, కాకపోతే మీకు ఆల్ ఆఫ్ సడన్ ట్రావెల్స్ జరగడం కావచ్చు, అవసరం లేకపోయినా కూడా ట్రావెల్ చేయాల్సి రావడం కావచ్చు, దాని ద్వారా మనీ వేస్ట్ అవ్వడం కావచ్చు, ఇలాంటి వాటిని అంతా కూడా అష్టమ స్థానం రిప్రజెంట్ చేస్తే పర్పస్ఫుల్ ట్రావెల్స్ అన్ని కూడా అంటే ఉపయోగకరమైన ట్రావెల్స్ అన్ని కూడా నవమ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, అండ్ టెంపుల్ ట్రావెల్స్ కూడా నవమ స్థానమే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. Temple visits, pilgrimage visits visits and ఇవన్నీ కూడా నవమ స్థానం సూచిస్తుంది. సో కాబట్టి ఈ ట్రావెల్స్ అనేవి ఎక్కువగా జరగడం కానీ, పిల్గ్రిమేజెస్ అనేది ఎక్కువ చేయడం, స్పిరిచువల్ సైట్స్ ఎక్కువ విజిట్ చేయడం, టెంపుల్స్కి ఎక్కువ విజిట్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా చాలా వరకు జరుగుతాయి అనమాట. మీకే తెలియకుండా కూడా మీరు ఎక్కువగా టెంపుల్స్ ట్రావెల్ చేయడం, టెంపుల్స్ ఉన్న ఏరియాస్లో మీరు ఎక్కువగా ఉండాల్సి రావడం, ఆ టర్నింగ్స్ అనేది I mean అక్కడక్కడే మీరు తిరుగుతూ ఉండడం లాంటిది. ఓకే, ఇలాంటి యొక్క సిచ్యువేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. టెంపుల్స్ ఉన్న ఏరియాస్ అంటే లైక్ ఏంటంటే తిరుమల, తిరుపతి అండ్ శ్రీకాళహస్తి కావచ్చు, లేదంటే ఇక్కడ విజయవాడ కావచ్చు, ఓకే, టెంపుల్ సిటీస్, టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్న ఏరియాస్ అనమాట. సో అట్లా ఆ సైడ్లో మీరు మీకు వర్క్స్ అనేది ఎక్కువగా అసైన్ అవ్వడం కానీ, అటు సైడ్ మీరు వెళ్ళాల్సి రావడం కానీ, ఇంక్లైనేషన్స్ అనేటివి వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అనమాట. మళ్ళీ కాస్త నెగిటివ్ సైడ్కి వెళ్తే రాహు ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్స్ట్రోవర్టెడ్ రిలీజియస్ ఎక్స్ప్రెషన్స్ని ఇవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఎక్స్ట్రోవర్ట్నెస్ అంటే ఏంటి? ఏది కూడా దాచుకోకుండా ఓపెన్గా ఎవరితో కావాలంటే కూడా వాళ్ళతో ఈజీగా మాట్లాడేసే ఒక తత్వం ఎక్స్ట్రోవర్ట్నెస్ అంటే. అన్ని కూడా ఓపెన్ చేసి షేర్ చేసుకుని పాజిటివ్ నెగిటివ్ అన్ని కూడా చెప్పేసే తత్వం అనమాట. సో రిలీజియస్ వాటిపైన ఎక్స్ట్రోవర్టెడ్ కమ్యూనికేషన్ ఉంటుందంటే ఏంటంటే, మీరు ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మళ్ళీ కాంట్రవర్సీస్ చేయకండి, జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా. ఒకవేళ మీరు హిందూ అయ్యి ఉండి మీకు ముస్లిమ్స్ యొక్క రిలీజియన్ని మీరు ఎక్స్ప్లోర్ చేశారు, ఈ టైం పీరియడ్లో ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేశారు, అక్కడ ఏదైనా మీకు ఒకటి నచ్చలేదు, ఒకటి నచ్చింది నచ్చలేదు, ఏదైనా సరే రెండు సైడ్స్ తీసుకుందాం. ఒకటి నచ్చిందంటే దాన్ని కూడా బాగా ఎక్స్ప్రెస్ చేసి చెప్పడం, నచ్చలేదంటే ఇది ఎందుకు ఉంది, ఇది ఉండకూడదు కదా, ఇది ఉంటే ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అండ్ ఇది లాజికల్గా లేదు, ఇది వేస్ట్గా ఉంది, ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసేసి ఇబ్బంది పెట్టడానికి కానీ, వాళ్ళ వల్ల మీరు ఇబ్బందులు తెచ్చుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. సేమ్ సైడ్ అటు సైడ్ ఉన్న రిలీజియన్ వాళ్ళు హిందూ రిలీజియన్లో ఇది నచ్చలేదు, అది నచ్చలేదు, అండ్ ఎక్స్ట్రోవర్టెడ్ కమ్యూ కమ్యూనికేషన్ అనేది చేసి అనవసరంగా కాంట్రవర్సీస్ క్రియేట్ చేసుకొని మత యుద్ధ I mean అంటారు కదా, సో అవన్నీ కూడా చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి అనమాట ఈ టైం పీరియడ్లో. కాబట్టి కొంచెం నోరు అదుపులో అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. రిలీజియస్ కమ్యూనికేషన్స్ కావచ్చు, రిలీజియన్ పైన మీరు ఏదైనా వాక్యాలు మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, వీటి వీటన్నిటిలో కూడా కొంచెం కమ్ కొంచెం కంట్రోల్డ్గా ఉండి ఎక్స్ప్రెస్ చేయండి, కొంచెం ఇబ్బందులు తక్కువగా ఉంటాయన్నమాట. లేదంటే చేయకుండా ఆగిపోండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఓకే, బేసికల్గా డిస్రెస్పెక్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, అదర్ రిలీజియన్స్ని డిస్రెస్పెక్టింగ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మా దేవుడే గొప్ప, మాదే గొప్ప, మీరు అది మీరు ఇది అనేసి డిస్రెస్పెక్టింగ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఇది ఒక చిన్న వార్నింగ్ లాగా తీసుకొని కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మీకు ఒకవేళ స్పెక్యులేషన్ స్పెక్యులేటివ్ మార్కెట్స్లో ఉన్న వారికి, స్పెక్యులేటివ్ మార్కెట్స్ అంటే stock market, share markets, tradings, horse racings, gamblings, casinos, number of things. Okay, so ఇట్లా ఇలాంటి స్పెక్యులేటివ్ మార్కెట్ లాటరీస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ వీటిల్లో ఉన్న వారికి ఏంటంటే పర్టికులర్గా మీకు మీ యొక్క రాశి వైజ్ కావచ్చు, మిథున రాశి వైజ్ కావచ్చు, మిథున లగ్నం వైజ్ కావచ్చు, ఫిఫ్త్ హౌస్లో అంటే ఇక్కడ ఏదైనా ఒక ప్లానెట్ ప్లేస్ అయ్యండి, పర్టికులర్ జూపిటర్ కానీ, గురుడు కానీ, ఆర్ ఎల్స్ ఇంకేదైనా సరే నైన్ ప్లానెట్స్ ఏ ప్లానెట్ అయినా, కాకపోతే హైలైట్ పాయింట్ ఏంటంటే గురుడు. ఓకే, ఇట్లా ఏ ప్లానెట్ ప్లేస్ అయి ఉన్నా ఆ ప్లానెట్కి ఇది రాహు ట్రైనల్ ఆస్పెక్ట్ ఇస్తాడు అనమాట. అంటే వన్ ట్వంటీ డిగ్రీస్లో ఉంటాడు. ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఇక్కడ thirty degrees, thirty degrees, thirty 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 ఇట్లా మీకు ఎగ్జాక్ట్గా వన్ ట్వంటీ డిగ్రీస్ని కవర్ చేస్తాడు అనమాట రాహు. సో అలా ఉండడం వల్ల సో ఆ వన్ ట్వంటీ డిగ్రీస్ అనేది మీరు ఇక్కడ నుంచి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకన్నా తీసుకోవచ్చు అనమాట. సో అలా ఉండడం వల్ల ఏంటంటే కాస్త స్పెక్యులేటివ్ మార్కెట్స్లో ఇల్యూజన్ అనేది ఎక్కువ అవుతుంది. లైక్ ఏంటంటే ఇది ఈ స్టాక్ పైన పెడదాం, మనకు వస్తుంది ఖచ్చితంగా మనీ రిటర్న్ అనేది వస్తుంది, ఇట్లాంటి ఒక ఇల్యూజన్స్ ఎక్కువ అయ్యి మీకు ఈవెన్ దో వద్దు అనే వార్నింగ్ సైన్స్ వస్తాను కూడా వాటిని అవాయిడ్ చేసి, వాటిని ఇగ్నోర్ చేసి మీరు డబ్బులు పెట్టి మోసపోవడాలు, డబ్బులు పెట్టి లాస్ అవడాలు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే, సో కాబట్టి అవన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి. ఈ యొక్క సెవెన్ మంత్స్ టైం పీరియడ్ ఎక్కువగా మీకు విపరీతమైన మీరు ఎక్స్పీరియన్స్ అయితే తప్పిస్తే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ వైపు అంత వెళ్ళకండి. నార్మల్గా మీరు చేసుకునే నార్మల్ వర్క్స్ చేసుకోండి. ఓకే, సో ఇదన్నమాట. అండ్ సెల్ఫ్ అప్గ్రేడింగ్ అనేది బాగుంది. ఓకే, నైన్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఆత్మ పరిశీలన ఎక్కువ ఉంటుంది కాబట్టి సెల్ఫ్ అప్గ్రే అప్గ్రేడింగ్, ఓకే, మీ యొక్క సొసైటీలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెంచుకోవడానికి మీరు చేసే వర్క్స్ అనేటివి చాలా సక్సెస్ అనేది అవుతాయి అండ్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇదన్నమాట, ఎక్స్పాన్షన్ బాగుంటుంది. మీ యొక్క పేరు ప్రతిష్టల ఎక్స్పాన్షన్ మీరు పది మందికి తెలియడం తెలియడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది ఎవరికి పాసిబుల్, I mean పాజిటివ్గా ఉంటుందంటే పాలిటిక్స్ సైడ్ వెళ్ళాలనుకుంటున్న వారికి కావచ్చు, ఇలాంటి వారికి ఈ ట్రాన్సిట్ ఇంకా మంచి ట్రాన్సిట్ అనమాట. ఎక్కడ వచ్చిన అవకాశాలు ఎక్కడ మిస్ చేయకండి. సో ఇదన్నమాట ఈ యొక్క వీడియోకి అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఎవరైనా సరే ఆస్ట్రాలజీ లెర్నింగ్ కోసం ఇంట్రెస్ట్ ఉంటే like one and half month course అయితే లాంచ్ చేస్తున్నాను. First track astrology course including Vedic astrology plus K V astrology అనమాట. కంప్లీట్గా డీటెయిల్డ్గా బేసిక్స్ టు అడ్వాన్స్డ్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీకెండ్ క్లాసెస్ ఉంటాయి. అండ్ నేను అనుకునేది మాత్రం ఫైవ్ టు సెవెన్ పిఎం వరకు అనుకుంటున్నా. Based on your availability, me timings ప్రకారం ఆ టైమింగ్స్ చేంజ్ అవుతాయి, బ్యాచెస్ వారీగా మారుస్తూ ఉంటాను అనమాట. సో ఎవరన్నా ఆస్ట్రాలజీ లెర్నింగ్ కోసం నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇలా అంటున్నాను ఏమనుకోకుండా, లైక్ ఏంటంటే టైం పాసర్స్ ఎక్కువ అవుతున్నారు అనమాట. కన్సల్టేషన్స్ కోసం అనేసి ఊరికే వచ్చి సరదాగా మాట్లాడేసుకోవడం కానీ, అట్లా ఊరికే ఖాళీగా ఇంట్లో కూర్చొని టైం పాస్ చేయడానికి మాట్లాడడం కానీ, ఫోన్ చేయడం కానీ, ఇలాంటి వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అలాంటి వారి వల్ల నిజంగా గైడెన్స్ కావాల్సిన వారందరికీ కూడా మిస్ అవుతుంది అనమాట మన యొక్క సర్వీసెస్ అనేటివి. సో కాబట్టి నిజంగా మీకు సర్వీస్ కావాలనుకుంటే మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కొంచెం హార్ష్గా ఉంటుంది, బట్ ఫేస్ చేస్తున్నా కూడా చెప్తున్నాను అనమాట. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ యాడ్ అనేది ప్లే అవుతుంది. అండ్ మీకు నచ్చితే ఆ యాడ్ చూసి మీకు నచ్చితే మీరు జాయిన్ అవ్వచ్చు కోర్సులో. So thanks for watching, have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. ఆస్ట్రాలజీలో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. ఆస్ట్రాలజీలో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరీర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology.
K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ ఆస్ట్రాలజీ మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P ఆస్ట్రాలజీలో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.